Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ కమ్ స్నాక్ రెసిపీ అండి. డీప్ ఫ్రై చేసే పని లేకుండా సొరకాయ ఇంకా జొన్న పిండితో చేసుకునే ఒక హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఎన్ని కావాలి అనుకుంటే అన్నీ చక్కగా తినేయచ్చండి. మరి ఈ సొరకాయతో చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ కమ్ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ కేజీ ఉన్న సొరకాయ ఉందండి నా దగ్గర. దాంట్లోంచి ఒక చిన్న ముక్కనైతే తీసుకున్నాను. తీసుకొని దీనిపైన ఉన్న తొక్క మొత్తాన్ని మనం చెక్కేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా చెక్కేసుకున్నాను. చెక్కేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి మనం ఇలా దీన్ని అయితే తురుముకోవాలండి. చూడండి, నేను ఇలా చిన్నది ఉన్నది కదా, దాని వైపు అయితే తురుముతున్నాను. నాకు తురుము అనేది అంత బాగా వచ్చినట్టుగా అనిపించలేదు, అందుకోసం పెద్ద పళ్ళు ఉన్న దాంతో తు తురుమానండి. ఇదైతే అస్సలకి బాగాలేదు. ఇంకా ఈ గ్రేట్ చేసేదాన్ని అయితే పక్కన పెట్టేసి నేను చీజ్ తురుముకునే చిన్నది ఉంటుంది కదండి, దాంతో తురుముకున్నాను. తురుము అనేది చక్కగా వచ్చింది, మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా వచ్చిందండి. తురుము బాగుంటేనే మనకి లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ఇక్కడ పైన ఉన్న మొత్తాన్ని తురిమేసుకొని లోపలైతే పిక్కలే ఉన్నాయండి. పిక్కల్ని మనం వేసుకోకూడదు, పిక్కలు వేసుకుంటే మనకి టేస్ట్ అనేది అస్సలు బాగోదు. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకోవడానికి ఒక బౌల్ పెట్టుకున్నానండి. బౌల్లోకి ఒక కప్ అయితే మనకి సొరకాయ తురుము అయింది. ఒక కప్పు సొరకాయ తురుముకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు నేను ఇక్కడ జొన్న పిండిని యూస్ చేస్తున్నానండి. కేవలం జొన్న పిండితోనే కాదు, మీరు కావాలనుకుంటే గోధుమ పిండి, లేదు అనుకుంటే బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు తర్వాత హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువగా పెరుగు వేసుకున్నానండి. పెరుగు వేసుకొని ఇంక ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన పని ఉండదు. సొరకాయలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఈ జొన్న పిండి, పెరుగు ఇవన్నీ కూడా కలిసే వరకు మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత మనం ఇది ఓపెన్ చేసి చూడాలండి. చూడండి, మొత్తం అంతా కూడా మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద సైజులో ఉన్న ఆనియన్ని చిన్నగా ముక్కల్లా కట్ చేసుకొని ఈ విధంగా స్మాష్ చేసుకొని వేసుకుంటున్నానండి. అలా వేసుకోవటం వల్ల దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ కూడా ఆనియన్లోది బయటకు రిలీజ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి మీ టే మీ కారానికి తగ్గట్టుగా ఒకటి నుంచి రెండు వరకు పచ్చిమిర్చి అండ్ అలానే నేను తురుముకున్న క్యారెట్ వేసుకున్నానండి. తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న అల్లము ఇంకా కరివేపాకండి. ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదు, అందుకోసం నేను వేసుకోలేదండి. తర్వాత ఫైనల్గా కొంచెం జీలకర్ర అండ్ అలానే మంచి కలర్ కోసం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము వేసుకున్నానండి. వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ మీకు ఒక డౌట్ వచ్చి ఉండాలండి, అన్నీ వేశారు సాల్ట్ వేయలేదు అని చెప్పి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ సాల్ట్ అనేది మనం ముందే వేసుకుంటే మనకి వాటర్ అనేది ఇంకా ఎక్కువ రిలీజ్ అయిపోయి పిండి అనేది పల్చగా అయిపోతుందండి. అందుకోసం సాల్ట్ మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇక లాస్ట్లో వేసుకుంటున్నాను నేను ఇక్కడ. లాస్ట్లో వేసుకొని సాల్ట్ కూడా మొత్తం కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకున్నానండి. మిక్స్ చేసుకొని వీటిని ఇప్పుడు మనం ప్యాటీస్ లాగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వేళ్ళకి ఇంకా చేతులకి కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పిండి ముద్దలను అయితే తీసుకోవాలండి. తీసుకొని అరిచేతికి కూడా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. అప్పుడు మనకి చేతికి అనేది అంటుకోకుండా ఉంటుందండి. ఇది కేవలం జొన్న పిండితో చేసాం కాబట్టి చేతికి అంటుకుంటూ ఉంటుంది. ఒకవేళ మీరు బియ్య పిండి ఇంకా గోధుమ పిండితో చేసుకుంటే ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాల్సిన పని కూడా ఉండదండి. ఈ విధంగా అప్లై చేసుకున్న వాటిని పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ మొత్తం అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకోవాలన్న పని కూడా ఏం లేదండి. ఒక నాలుగు అలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం వీటిని ఆయిల్లో కాల్చుకుంటాం కదండి. అప్పుడు అవి కాలేలోగా ఇంకొక నాలుగైతే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను మరీ ఎక్కువ కాకుండా ఒక మూడు ప్రిపేర్ చేసుకొని దీనిపైన అయితే మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఈ ప్యాన్లోకి మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది అంతే అండి. టోటల్గా మనకి ఈ రెసిపీకి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పట్టిందండి. రెండు టేబుల్ స్పూన్లు అయితే ఇక్కడ పట్టింది. వన్ టేబుల్ స్పూన్ అయితే మనం వీటిని ప్రిపేర్ చేసుకునేటప్పుడు చేతికి రాసుకున్నాం కదండి, అలా పట్టిందనమాట. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంటే చాలా హెల్తీగా మనం అప్పటికప్పుడు మంచి టేస్ట్తో ఉండే బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని సిమ్లో పెట్టుకొని అటు ఇటు మంచి కలర్ వచ్చే వరకు ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక సైడు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా టర్న్ అవుతున్నాయో. మనకి ఈ ఆయిలే సరిపోతుందండి మొత్తం రెసిపీ మొత్తానికి. ఆయిల్ అంతా కూడా అయిపోదండి. నేను ఎలా వేసిన ఆయిల్ అలానే ఉంది, జస్ట్ కొంచెం ఆయిల్ మాత్రమే పీల్చుకున్నాయి అన్నమాట. జొన్న పిండితో చేస్తున్నాం కదా, మొత్తం ఆయిల్ పీల్చేస్తుందనే డౌట్ అయితే అస్సలకి వద్దండి. చూస్తున్నారు కదా, ఆయిల్లోంచి తీసేసిన తర్వాత వీటిని పక్కన ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక అదే ఆయిల్లో నేను మళ్ళీ వేస్తున్నానండి. వీటికైతే మీరు కావాలి అనుకుంటే ఇలా హోల్స్లో కూడా పెట్టుకోవచ్చండి, వద్దు అనుకుంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా ప్రిపేర్ చేసుకోండి. అప్పటికప్పుడు హెల్తీగా ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే ఆయిల్ లేకుండా ఇలా సొరకాయతో గా ఇలా ప్యాటీస్ లాగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సేమ్ టు సేమ్ మనకి సొరకాయ గారెలు ఎలా ఉంటాయో అలానే ఉన్నాయండి. దానికంటే కూడా ఇది చాలా హెల్తీ రెసిపీ అనమాట. జొన్న పిండి వేసుకున్నాము, క్యారెట్తో చేసాం కాబట్టి చాలా బాగున్నాయండి టేస్ట్ కూడా. ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చే.